नहीं है नानी।
లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీ ఓటు ఎవరికి? ఏ కూటమికి, బి వైసీపీకి. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకునే ప్రతి నిర్ణయం ఇప్పుడు దేశ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారుతుంది. రాష్ట్రంలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, పాలనా సంస్కరణలు దేశవ్యాప్తంగా రాజకీయ వర్గాల దృష్టిని ఆకర్షిస్తున్నాయి. అదే అయితే ఇటీవల ఆయన చేసిన ఒక ఊహించని ప్రకటన యావత్ దేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఇది ఒక షాక్గా పరిగణమి పరిగణించిందంటే దాని తీవ్రతను అర్థం చేసుకోవచ్చు. ఆ ధైర్యం ఏంటి? ఒక ప్రాంతీయ పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి ఇంతటి సంచలనాత్మక నిర్ణయాన్ని ఎలా ప్రకటించగలిగారు? ఇదే ఇప్పుడు దేశవ్యాప్తంగా రాజకీయ పండితులను తెలుస్తున్న తొలుస్తున్న ప్రశ్న. జగన్ చేసిన ఈ ప్రకటన జాతీయ రాజకీయాల్లో కొత్త సమీకరణాలకు తెరతీసిందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ ప్రకటన ప్రభావం ఎంతలా ఉంటుందంటే, ఇప్పటి వరకు కేంద్రంలోని బీజేపీకి వ్యతిరేకంగా ఒక కూటమిగా ఏర్పడడానికి ప్రయత్నిస్తున్న ప్రతిపక్ష పార్టీలు సైతం ఒక్కసారిగా నిశ్శబ్దం వహించాయి. వారి వ్యూహాలు, ప్రణాళికలు తలకిందలయ్యేలా పరిస్థితి కనిపిస్తుంది. జగన్ ప్రకటన తర్వాత ప్రతిపక్ష శిబిరంలో అసలు ఏం జరుగుతుంది, ఈ సవాళ్లను ఎలా ఎదుర్కోవాలి ఎదుర్కోవాలి అనే అంతర్మథనం ప్రారంభమైంది. తమ ఎజెండాలో స్పష్టత లేక, ఒక నాయకత్వం కింద ఏకం కాలేక ఇబ్బందులు పడుతున్న ప్రతిపక్షాలు జగన్ ప్రకటన ఒక తీవ్రమైన ప్రశ్నార్థకాన్ని విసిరింది. ఆంధ్రప్రదేశ్లో అమలు చేస్తున్న సామాజిక ఆర్థిక సంస్కరణలు, ముఖ్యంగా పేద వర్గాలకు నేరుగా లబ్ధి చేకూర్చే పథకాలపై జగన్ ప్రభుత్వం దృష్టి సారించడం దేశ ప్రజలను ఆలోచింపజేస్తుంది. ఇప్పుడు ఆయన చేసిన ఒక ఆయన చేసిన ఈ జాతీయ స్థాయి ప్రకటన కేవలం రాజకీయ ఎత్తుగడ మాత్రమే కాదని, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా దేశ పాలనా విధానంలోని పెను మార్పులకు నాంది పలికే అవకాశం ఉందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇదే ధైర్యంతో, దార్శనికతతో ముందుకు సాగితే జగన్ భవిష్యత్తులో దేశ రాజకీయాల్లో ఒక కీ రోల్గా పోషించే అవకాశం ఉందని అంటున్నారు. ప్రధాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ ప్రకటన ఇబ్బందికరంగా మారింది. ఒకవైపు దేశ ప్రభు కేంద్ర ప్రభుత్వం విధానాలకు సంపూర్ణ మద్దతు ఇస్తూనే, మరోవైపు జాతీయ స్థాయిలో ఒక భిన్నమైన దే ధైర్యమైన వైఖరిని ప్రదర్శించడం జగన్ ప్రత్యేకత. ఈ ప్రకటన ద్వారా ఆయన కేంద్రం
नहीं, छोड़ दो, टिक्की चूची रहती और हाँ, वो दूजा है।
ఆయన కేంద్రంపై ఆధారపడకుండా తమ రాష్ట్ర ప్రయోజనాలకు కాపాడుకోగల సత్తా తమకు ఉందని నిరూపించడమే కాకుండా ఇతర ప్రాంతీయ పార్టీలకు ఒక కొత్త దిశానిర్దేశం చేసినట్లు అయింది. అందుకే ఇప్పుడు దేశంలోని వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, జాతీయ స్థాయి నాయకులు ఆ జగన్ వైఖరిని ఆయన తదుపరి వివిధ వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, జాతీయ స్థాయి నాయకులు జగన్ వైఖరిని, ఆయన తదుపరి అడుగులను అంచనా వేయడానికి ఆసక్తిగా చూపుతారు. తెలుగు నేత రాజకీయ భవిష్యత్తు దేశ రాజకీయాలను ఏ మలుపు తిప్పుతుందో చూడాలి.
पानी में।